అగ్రరాజ్యం అమెరికాకు షాక్ ఇచ్చేలా సౌదీ అరేబియా కీలక నిర్ణయం తీసుకుంది. 50 ఏళ్లుగా కొనసాగుతున్న ఒప్పందాన్ని పునరుద్ధరించేందుకు ససేమేరా అని తేల్చి చెప్పింది. అమెరికాకు బదులుగా చైనాతో ఒప్పందం కుదుర్చుకునేందుకు సౌదీ అరేబియా సిద్ధమైంది. అయితే ఇప్పుడు సౌదీ రాజు తీసుకున్న నిర్ణయంతో డాలర్ విలువ భారీగా పడిపోయే ప్రమాదం ఉంది. అంతేకాక ఆర్థిక వ్యవస్థలో నెంబర్ 1 స్థానంలో ఉన్న అమెరికా తన స్థానాన్ని కోల్పోయే అవకాశం ఉందని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. ఇంతకీ ఏంటా ఒప్పందం? సౌదీ అరేబియా అలాంటి నిర్ణయం ఎందుకు తీసుకుంది? తెలుసుకోవాలనుకుంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
ప్రస్తుతం ప్రపంచంలో వాణిజ్యం దాదాపు అమెరికన్ డాలర్తోనే జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే సౌదీ అరేబియా కీలక నిర్ణయం తీసుకుంది. అమెరికాతో ఉన్న 50 ఏళ్ల petrodollar ఒప్పందానికి ముగింపు పలికింది. ఈ నెల 9 petrodollar ఒప్పందం ముగిసింది. అయితే ఈ ఒప్పందాన్ని ఇక పునరుద్ధరించకూడదని సౌదీ అరేబియా నిర్ణయించడం ఇప్పుడు అంతర్జాతీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది. మరోవైపు చమురు విక్రయాలపై చైనాతో సౌదీ అరేబియా చర్చలు జరుపుతోంది. ఇప్పుడు అమెరికా ఒప్పందం గడువు తీరిపోవడంతో సౌదీ అరేబియా యుఎస్ డాలర్లకు బదులుగా చైనీస్ ఆర్ఎంబీ, యూరోలు, యోన్, యువాన్ వంటి ఇతర దేశాల కరెన్సీలను ఉపయోగించి చమురు, ఇతర వస్తువులను విక్రయించనుంది. అంతేకాక లావాదేవీల కోసం బిట్కాయిన్ వంటి డిజిటల్ కరెన్సీలను అన్వేషిస్తోంది. అయితే ఇప్పుడు సౌదీ అరేబియా తీసుకున్న నిర్ణయం ఇప్పుడు ప్రపంచ చమురు మార్కెట్, అంతర్జాతీయ వాణిజ్యంపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. అంతర్జాతీయ వాణిజ్యంలో ఇకపై యుఎస్ డాలర్ను కాకుండా ఇతర దేశాల కరెన్సీని ఉపయోగించడానికి సౌదీ అరేబియా నిర్ణయం ఊతమిస్తుందని ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నారు. 1973 చమురు సంక్షోభం తర్వాత ఈ petrodollar ఒప్పందం ఏర్పడింది. ఈ ఒప్పందం మేరకు రెండు కమిషన్లు ఏర్పడ్డాయి. ఒకటి ఆర్థిక సహకారం, మరొకటి సౌదీ అరేబియా సైనిక అవసరాల కోసం చేశారు. దీంతో ఈ రెండు దేశాల మధ్య మరింత సన్నిహిత సహకారం ఏర్పడింది. 1974లో జూన్ 8న యునైటెడ్ స్టేట్స్, సౌదీ అరేబియా సంతకం చేసిన ఈ భద్రతా ఒప్పందం తాజాగా పూర్తయింది. అయితే ఈ ఒప్పందాన్ని పునరుద్ధరించే ఉద్దేశం సౌదీ అరేబియాకు లేదని తెలుస్తోంది. ఇది ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపిస్తుందని భావిస్తున్నారు. అయితే గతంలో ఈ రెండు దేశాల మధ్య కుదిరిన ఒప్పందం కారణంగా సౌదీ అరేబియా చమురు ఉత్పత్తిని పెంచడానికి ప్రేరేపిస్తుందని అమెరికా భావించింది. వాషింగ్టన్, ఇతర అరబ్ దేశాల మధ్య ఆర్థిక సహకారాన్ని పెంపొందించడానికి దీన్ని ఒక బ్లూ ప్రింట్ గా భావించారు. అయితే ఇప్పుడు సౌదీ అరేబియా నిర్ణయం ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో ఒక నమూనా మార్పును సూచిస్తుంది. petrodollar ఆధిపత్యాన్ని సవాల్ చేస్తుంది. అంతేకాక అమెరికా డాలర్ ప్రభావం తగ్గడమే కాకుండా ఇతర దేశాల కరెన్సీకి ఊతం లభిస్తుంది. మరోవైపు చైనా కరెన్సీతో పాటు ఇతర కరెన్సీలతో చమురు వ్యాపారం చేయాలనుకున్న సౌదీ అరేబియా petrodollar వ్యవస్థకు దూరం అవుతోంది. 1972లో ఏర్పాటైన ఈ వ్యవస్థ చమురు లావాదేవీలను ప్రత్యేకంగా అమెరికా డాలర్తో ముడిపెట్టింది. ఇప్పుడు చమురు వాణిజ్యంలో ఇతర కరెన్సీలు ప్రాముఖ్యతను పొందాయి.
petrodollar వ్యవస్థ చాలా కాలంగా యుఎస్ డాలర్ ప్రపంచంలో ప్రాథమిక రిజర్వ్ కరెన్సీ హోదాకు మద్దతిస్తోంది. అయితే ఇప్పుడు సౌదీ అరేబియా తీసుకున్న నిర్ణయం యుఎస్ డాలర్ స్థానాన్ని బలహీనపరుస్తుంది. దీంతో డాలర్కు డిమాండ్ తగ్గడంతో పాటు దాని మారకం రేటు ప్రపంచ కొనుగోలు శక్తిని ప్రభావితం చేస్తుంది. ప్రస్తుతం ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో చైనా అతిపెద్ద దేశంగా ఉంది. అయితే సౌదీ అరేబియా పెట్రో డాలర్ కాకుండా పెట్రో యువాన్ వైపు అడుగులు వేస్తే మాత్రం అంతర్జాతీయ మార్కెట్లో యువాన్ పాత్ర పెరిగే అవకాశం ఉంది. అంతేగాక బిట్కాయిన్ వంటి అంశాలను పరిశీలిస్తుండటంతో సంప్రదాయ కరెన్సీలపై ఇది ప్రభావం చూపించే అవకాశం ఉందని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. అమెరికా, సౌదీ అరేబియా చేసుకున్న ఒప్పందం ప్రకారం క్రూడ్ ఆయిల్ కొనుగోలు చేసేందుకైనా విక్రయించేందుకైనా అమెరికన్ డాలర్ను మాత్రమే ఉపయోగించాలి. దీంతో Saudi Arabia, Iran, Iraq, Kuwait దేశాలు చాలా లాభపడ్డాయి. ప్రస్తుతం సౌదీ అరేబియా రాజుతో అమెరికా అధ్యక్షుడి మధ్య భేదాభిప్రాయాలు ఉండడంతో ఈ ఒప్పందం పొడిగింపు ఉండదని తెలుస్తోంది. ఇప్పటివరకు ప్రపంచ క్రూడ్ ఆయిల్ మార్కెట్పై అమెరికా డాలర్ ఆధిపత్యం కొనసాగింది. అయితే ఇప్పుడు ఈ ఒప్పందం ముగిసిపోవడంతో అది అమెరికా ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపిస్తుంది. దీంతో అమెరికాలో ద్రవ్యోల్బణం పెరిగే అవకాశాలున్నాయని నిపుణులు చెప్తున్నారు. ఇప్పటికే డీ డాలరైజేషన్ ప్రక్రియ మొదలై దాదాపు 2 ఏళ్లవుతోంది. ఒపెక్ దేశాలు ఇప్పటికే చైనా యువాన్తో వాణిజ్య ఒప్పందాలు చేసుకుంటున్నాయి. అందుకే చైనా తన డాలర్ రిజర్వ్ను తగ్గించుకునే క్రమంలో అమెరికన్ ట్రెజరీలో ఉన్న పెట్టుబడులను క్రమంగా అమ్మేస్తోంది. ఇప్పుడు సౌదీ అరేబియా అమెరికాను కాదని చైనా కరెన్సీతో వాణిజ్యం ప్రారంభించనుండడంతో చైనా అమెరికా మధ్య వివాదం మొదలయ్యే అవకాశం ఉంది. సాధారణంగా భారత కరెన్సీపై రిజర్వ్ బ్యాంక్ గ్యారంటీ ఉంటుంది. ఒకవేళ ఆ రూపాయి చెల్లకపోతే దానికి బదులుగా బంగారాన్ని ఇస్తుంది. అయితే అమెరికన్ డాలర్కి ఎలాంటి గ్యారంటీ లేదు. దాదాపుగా $3 ట్రిలియన్ విలువ చేసే ట్రెజరీ బాండ్స్ లో చైనా పెట్టుబడులు ఉన్నాయి. దీంతో డాలర్ విలువ పడిపోకముందే చైనా ట్రెజరీ బాండ్స్ ను ఉపసంహరించుకుంటోంది.